PDSU పోరుబాటలో 50 వసంతాలు ఈ స్వర్ణోత్సవ సభ ఈ నెల సెప్టెంబర్ 30వ తారీఖు జరుగుతున్నది. నిజానికి యూనివర్సిటీలలో, కాలేజీలలో ఉద్యమాలు మునుపున్నంత బలంగా లేవనేది మనకందరికీ తెలిసిన విషయమే. అయితే georgereddy, Jampala ఉన్న కాలంలో యూనివర్సిటీలలో ఉద్యమాలు ఉండడం వలన అసలు మొత్తం రాష్ట్రంలో, దేశంలో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు వచ్చాయి. అది రైతాంగ పోరాటాలు కావచ్చు, కార్మికుల పోరాటాలు కావచ్చు, లేకుంటే మిగతా సెక్షన్స్ ఆదివాసీల పోరాటాలు కావచ్చు. అంటే దీని వలన మనకు అర్థమయ్యేది ఏంటంటే, విద్యార్థులు, కాలేజీ విద్యార్థులు, యూనివర్సిటీ విద్యార్థులను కదిలించకుండా సమాజంలో కూడా మనం పెద్ద ఎత్తున ప్రజాస్వామ్య పోరాటాలను నిర్మించలేము. కాబట్టి ఈ సందర్భంగా ఈ PDSU 50 సంవత్సరాల ఈ స్వర్ణోత్సవ సందర్భంగా ఈ కాలేజీల్లో కానీ యూనివర్సిటీలలో కానీ పెద్ద ఎత్తున ఉద్యమాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఒక ఐక్య ఉద్యమం తర్వాత ఇంతకు ముందు PDSU పేరు మీద ఎవరైతే అసోసియేట్ అయి ఉన్నారో వివిధ ఉద్యోగాలలో, కాలేజీలలో కావచ్చు, యూనివర్సిటీలలో కావచ్చు, మిగతా ఉద్యోగాలలో కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ మహాసభలను జయప్రదం చేయటానికి వాళ్ళందరూ కూడా కృషి చేయాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. విద్యారంగంలో దాదాపు మునుపెన్నడీ లేని విధంగా ఇప్పుడు సెంట్రలైజేషన్, కమ్యూనలైజేషన్ అండ్ కమాడిటైజేషన్ ఈ మూడు పెద్ద ప్రమాదాలు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయి. అందుకే ఇవాళ పాఠ్య పుస్తకాలను కూడా ప్రధానమైన ఒక డేంజర్ ఏమిటంటే పాఠ్య పుస్తకాలలో కూడా మూఢనమ్మకాలను బోధించే పాఠాలను ప్రవేశపెట్టడం, శాస్త్రీయ పద్ధతిలో ప్రజాస్వామిక పద్ధతిలో ఆలోచింపజేసే పాఠాలను తీసివేయడం. ఉదాహరణకి డార్విన్ థియరీ ఆఫ్ ఎవల్యూషన్ కానివ్వండి, లేకుంటే పీరియాడిక్ టేబుల్స్ కానివ్వండి, మొఘలుల చరిత్ర కూడా పూర్తిగానే తీసేస్తాం మేము. ఇప్పుడు మొఘలుల చరిత్ర మంచి చెడుల గురించి చర్చించుకోవచ్చు, కానీ మొత్తం ఆ చరిత్రనే తీసేయడం అనేది ఇవాళ జరుగుతుంది. ఇంకొక వైపు మొత్తం ప్రైవేటీకరణ, దాదాపు యూనివర్సిటీలన్నీ ఇప్పుడు ఒక 1000, ఒక 1100 వరకు యూనివర్సిటీలు ఉంటే దాదాపు ఒక 600 వరకు ఇవాళ ప్రైవేటు యూనివర్సిటీలు ఉన్నాయి. కాబట్టి ఇటు ప్రైవేటీకరణకు, అటు విద్యా కాషాయీకరణకు, రాష్ట్రంలో కూడా ప్రైవేటీకరణ అనేది జరుగుతూనే ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా విద్యా విధానాలలో కూడా పెద్ద మార్పు లేదనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ విద్యా కాషాయీకరణ, విద్యా కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కనుక ఉద్యమాలు చేయకపోతే ఈ సమాజమే ఒక రకంగా చెప్పాలంటే హిందూ రాష్ట్ర పేరు మీద హిందూ మతోన్మాద ఫ్యాసిజం, హిందూ మతోన్మాద కార్పొరేట్ ఫ్యాసిజం వైపు మొత్తం సమాజం వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మనమందరం ఈ విద్యా ఉద్యమం కోసం మనమందరం కలిసి కృషి చేయాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.